Welcome to Mahi Media. నేను శ్రీనివాస్ రెడ్డి. తెలంగాణ రాజకీయాలు ప్రస్తుతం హాట్ టాపిక్గా నడుస్తున్నాయి. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీలోని అంతర్గత వ్యవహారాలు, మరొక వైపు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ మీద, అదే కేసీఆర్ మీద ఎంక్వైరీకి ఆదేశించడం, సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించడం, ఇవన్నీ కొంత హాట్ టాపిక్గా మారుతున్నాయి. సో ఈ మొత్తం రాజకీయాలపైన చర్చించడానికి B S P party Hyderabad incharge Alugula Ramesh మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి టోటల్ తెలంగాణ రాజకీయాల మీద లుక్కేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
సో ఎట్లా చూడాలి ఇప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్నటువంటి వరుస పరిణామాలను ఒక రాజకీయవేత్తగా మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
బీఆర్ఎస్లో జరుగుతున్నటువంటి పరిణామాలు అంటే బీఆర్ఎస్లో జరుగుతున్నటువంటి కొత్త నాటకం ఏమి కాదు ఇది. అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా నాటకాలే ఆడుతున్నారు. ఇప్పుడు ఇది ఒక కొత్త నాటకం, దానికి పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీ నాటకాల పార్టీ
అంటే ఇప్పుడు తండ్రి ఒక బిడ్డను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం, ఈరోజు ఆమె తన పదవికి రాజీనామా చేయడం, అంటే ఇదంతా డ్రామాని మీరు విశ్లేషిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకంటే
నిజమై ఉండొచ్చు సార్.
హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకంటే గతంలో కవిత గారి మీద లిక్కర్ స్కామ్ అని వచ్చింది. లిక్కర్ స్కామ్లో కేసీఆర్ గారు పడినటువంటి తపన జైలు నుంచి రిలీజ్ చేయడానికి ఇంత అంతా కాదు. ఈరోజు పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నారంటే ఏ విధంగా నమ్మగలుగుతాం? ఇది నమ్మదగ్గ విషయాలు కాదు. ఎందుకంటే ఇది కేసీఆర్ గారు, కవిత గారు ఇప్పుడు ఉన్నటువంటి అధికారంలో లేరు కాబట్టి కుట్ర, ఇది ప్రజలకు మోసం చేయడానికి మోసకరమైనటువంటి కార్యక్రమం.
అన్న, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు బీఆర్ఎస్ బీఎస్పీ విషయానికి వస్తే, బీఎస్పీ పార్టీ ఎప్పుడైతే ఎన్నికలు ఉన్నప్పుడు మాత్రమే హడావిడి చేస్తుంది. ప్రస్తుతం తెలంగాణలో బీఎస్పీ పార్టీ ఎక్కడుందంటే మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా మీరు అన్నదానికి తప్పేం లేదు. బీ బీఎస్పీ అనేది మూమెంటల్ పార్టీ. ఏ రోజు కూడా ప్రజలలో హడావుడిగా చూపించారు. బీఎస్పీ కార్యకర్తలు నిరంతరం బీఎస్పీ కార్యకర్తల వైపు ఖచ్చితంగా ఉంటారు. బీఎస్పీ అండర్ గ్రౌండ్ వర్క్ చేసుకుంటా పోతూ ఉంటుంది. ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ రంగులు చూపించినట్టు చూపించే పార్టీ కాదు. ఎందుకంటే B S P it's movemental party, movement చేసుకుంటూ పోయే పార్టీ.
గత ఎన్నికల్లో అంతో కొంత పార్టీ ప్రభావం చూపినప్పటికీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏదైనా ప్రభావం చూపే అవకాశం ఉందా ఫ్యూచర్లో?
ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది. రాబోయే కార్పొరేట్ ఎన్నికల, సర్పంచ్ ఎన్నికలలో మా సత్తా మేము చూపిస్తాం.
మీరు ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఉన్నారు.
మీకు అభ్యర్థులు ఉన్నారా
నూట యాభై డివిజన్లకు నూట యాభై డివిజన్లకు ఖచ్చితంగా పోటీ చేస్తారు.
అక్కడ సర్పంచ్ ఎలక్షన్లో?
సర్పంచ్ ఎలక్షన్స్ హండ్రెడ్ పర్సెంట్ మా కార్యకర్తలు నాయకులు సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుందో మా పవర్ ఎంతో చూపిస్తుంది.
అంటే ఇప్పుడు మీరు ఒక ప్రభావం చూపగలిగే స్థాయిలో నన్ను ఉన్నారా అనేది నా క్వశ్చన్.
ఖచ్చితంగా ఉన్నామండి.
ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద రాజకీయ పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఈ మూడు మేమంటే మేము పోటీ పడుతున్నాము. సో అందులో మీరు ఏమన్నా ప్రభావం ఎంతవరకు చూపే అవకాశం ఉంది?
ఇప్పుడు పెద్ద పెద్ద పార్టీలు అని అంటున్నారు కాబట్టి అలాగే డబ్బు బలము, అయిన తర్వాత మీడియా బలం అవి ఉన్నాయి. బీఎస్పీని ఏడ కూడా మీడియా ఫోకస్ చేయలేదు కాబట్టి ఈరోజు మీరు ఇంటర్వ్యూ తీసుకుంటూ సంతోషం.
మీడియా మీడియా రూపంలో, డబ్బు రూపంలో బీఎస్పీ ఉంటే లేదా ఇవి ఎన్నో కొట్టుకుపోయే పార్టీ. హండ్రెడ్ పర్సెంట్ మేమున్నటువంటి మా గ్రౌండ్ రిపోర్ట్ ఖచ్చితంగా మేము ఖచ్చితంగా మేము వాళ్ళకు డేతోనే ఉన్నాం. డి అంటే డి సిద్ధమే ఉన్నాం.
అయితే ఇప్పుడు ఫస్ట్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రాజీనామా, తన పదవికి రాజీనామా చేసిన తర్వాత పోలీసు ఉద్యోగానికి బిఏ బీఎస్పీలోనే చేరిండు. కొంతకాలం పాటు పార్టీని కొంత నడిపించిండు, హడావిడి చేసిరు, హంగామా చేసిరు, ఏదో దూసుకోపోతుంది బీఎస్పీ అనేది తెలంగాణలో కొంత చేసారు. సో ఎందుకని బీఆర్ఎస్లో చేరాల్సి వచ్చిందంటే ఏం చెప్తారు ఆయన?
బీఆర్ఎస్లో ఎందుకు చేరవలసి వచ్చిందంటే ఇక ఆయన సొంత ఆలోచనలు, సొంత లాభాలు ఏముండేనో బీఆర్ఎస్కి వైపు వెళ్ళడం సిద్ధమైండు, వెళ్ళిండు. ఖచ్చితంగా నేను ఒకటే ఒక విషయం అడుగుతాను, ఎందుకంటే బహుజన భావజాలాలు ఉన్నోళ్ళు ఖచ్చితంగా ఏది ఏమైనప్పటికీ కూడా బీఎస్పీని విడనారు. ఇప్పుడు మేము చాలామంది ఏమనుకుంటారంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వచ్చినటువంటి కార్యకర్తలు కాదు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి వారు ఎంతోమంది వచ్చిపోయినా బీఎస్పీ కార్యకర్తలు కట్టరు, ఇంకా సిద్ధంగా ఉన్నారు.
అంటే ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ పోయిన తర్వాత బీఎస్పీ మొత్తం డీలా పడిపోయింది తెలంగాణలో అనేది బయట టాక్.
ఇంకా బ ఇంకా బలమైందండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చేసినటువంటి మోసాన్ని ఇంకా బలంగా చేకూర్చుకుంది బీఎస్పీ. ఎందుకంటే మన మన ఇంటిని మనం ఎంత గట్టి చేసుకోవాలనే ఉద్దేశంతో ఇంకా బలమైన చురుకుగా యువతరం వస్తూనే ఉన్నది.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏమన్నా అమ్ముడు పోయారని మీరు అంటారు?
అమ్ముడు పోయి ఉండొచ్చు. ఎందుకంటే ఆ బహుజన్ సమాజ్ పార్టీలో ఉన్నటువంటి ఆలోచనలు, విధానాలు అన్నీ చూపించి ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీని వీడనాడు వెళ్ళిపోయిందంటే ఖచ్చితంగా ఉండొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు.
ఇప్పుడు హైదరాబాద్ ప్రెసిడెంట్, హైదరాబాద్కి మీరు ఇన్ఛార్జిగా ఉన్నారు బీఎస్పీ. సో ఎట్లా ఉంది హైదరాబాద్ డివిజన్ మొత్తం, హైదరాబాద్ సిటీ మొత్తం పరిధిలో బీఎస్పీ పరిస్థితి ఏ విధంగా ఉంది? రేపు ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు అంటే నెక్స్ట్ మున్సిపల్ ఎన్నికలు ఉండే అవకాశం ఉంది. మీరు ఒక్క స్థానం అన్నా సింగిల్ సింగిల్ స్థానాన్నన్నా గెలిచే అవకాశాలు ఉన్నాయి.
విషయం ఏంటంటే గెలుపు ఓటమి ప్రజలు నిర్ణయించారు.
అంతిమంగా ఇప్పుడు ప్రజలల్లో గెలుపోటములే ఉంటాయి కదండి ఒక పార్టీ నిలబడాలంటే.
విషయానికి మీరు అడిగిన దానికి నేనేమంటున్నా, వాస్తవానికి గెలుపు ఓటమి ప్రజలు నిర్ణయించారు. కానీ మీరు అన్నదానికి ఖచ్చితంగా మేము మా ఖాతా ఓపెన్ చేసి కార్పొరేటర్లను ఖచ్చితంగా వీలైతే మా మేయర్ని కూర్చోబెట్టే సత్తా కూడా మేము తీసుకొస్తాం.
ఆ స్థాయిలో ప్రభావం చూపే స్థితిలో ఉన్నారా మీరు?
ఖచ్చితంగా ఉన్నాం.
లేదంటే ఏదో చెప్పాలి కాబట్టి చెప్తా ఉన్నారు.
లేదు, అలా చెప్పడం కాదు. ఎందుకంటే మేము నిరంతరము మా కార్యకర్తలను కలుస్తూ ఉన్న సందర్భంలో ఖచ్చితంగా మా కార్యకర్తలు బహుజన్ సమాజ్ పార్టీకి చూపుతున్నటువంటి మబ్బు ఏ విధంగా ఉందో మీరు రాబోయే ఎన్నికలలో మీరు చూస్తారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి దాదాపు రెండు రెండు సంవత్సరాలు వస్తుంది.
అవును,
సో మీరు ఎట్లా చూడాలి ఈ మొత్తం ఈ రెండు సంవత్సరాల పరిపాలన?
అసలు ఇది పరిపాలన అంటారా? పరిపాలన కాదండి.
కాదా? అందరికీ మహిళలకు ఫ్రీ బస్ ఇస్తున్నారు, ఉచిత కరెంటు అంటే ఇళ్లకు టూ హండ్రెడ్ యూనిట్ల వరకు కరెంట్ ఇస్తున్నాడు, సన్న బియ్యం గత చరిత్రలో ఎవరు ఇవ్వలేదని చెప్తున్నటువంటి సన్న బియ్యం ఇస్తున్నారు. ఇవన్నీ మీ కంటికి కనపడట్లేదా?
ఇప్పుడు ఫ్రీ బస్ అనేది పథకాలు చెప్పారు, అనేక పథకాలు చెప్పారు కాంగ్రెస్ ప్రభుత్వం. అనేక పథకాలలో ఒక పథకం ఫ్రీ బస్సు. సన్నబియ్యం అనేది ఈ ప్రభుత్వం వేయలేదు, గత కొన్ని సంవత్సరాలు ఉన్న పాత ప్రభుత్వాలు కూడా ఇచ్చుకుంటూ వచ్చిన సందర్భాలు ఉన్నాయి.
ఎవరు లేదంటారు.
ఎందుకు తిరగలేదు? చాలా ఉంది. గతంలో చరిత్ర చూసుకుని ఉంటే సన్న బియ్యం ఎందుకు లేవండి? ఖచ్చితంగా సన్న బియ్యం ఉంది. ఈరోజు ఏదో వచ్చి మేము సన్న బియ్యం ఇస్తున్నాం చేస్తున్నామని ఏం ఉన్న పథకాలనే దాన్ని అది చేస్తున్నారు. సన్న బియ్యం ఈయన చేసింది ఏమున్నా?
రైతు రుణమాఫీ చేసిరని
రైతు రుణమాఫీ ఏడవుతుందండి చూస్తున్నారా? రైతు రుణమాఫీ ఏడ ఏ ఏ యాంగిల్లో చూస్తున్నాం?
మరి మీరు ఎందుకు కొట్లాడలేకపోతుంది బీఎస్పీ?
బి నేనేం చెప్పినా అంటే బీఎస్పీకి ఒక సిస్టమేటిక్ ఉంది. బీఎస్పీ రోడ్ల మీదకి వెళ్ళి ధర్నాలు దాడులు చేయాల్సిన అవసరం లేదు. B S P is movement party. B S P కార్యకర్తల మెదడులోకి ఎక్కించే పార్టీ. ఖచ్చితంగా కార్యకర్తల హృదయంలో చేరి ఈ అడ్డుని తొలగించడానికే ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వాలు ఏవైతే మోసం చేస్తున్నాయో పథకాల పేరు మీద, ఆ రాజకీయ పేరు మీద ఏవైతే చేస్తున్నాయో అది ప్రజలకు చెప్పడం, రోడ్డు మీదకి వెళ్ళి ధర్నాలు చేసి అది చేయడానికి కాదు.
బీఎస్పీ తెలంగాణలో చెప్పుకోదగ్గ లీడర్లు ఎవరున్నారంటే ఏం చెప్తారు? ఫేమున్న లీడర్.
ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా మాకు కొత్త రాష్ట్ర అధ్యక్షుడు ఇబ్రాహిం శేఖర్ గారు వచ్చారు. గతంలో సర్పంచ్, సర్పంచ్ నుంచి deputy mayor, deputy mayor, deputy mayor అయ్యారు. ఈ విధంగా ఉన్నారు కదండి, చాలామంది ఉన్నారు.
ఇప్పుడు మీరు గత ఎన్నికల్లో పోటీ చేశారు మలక్పేట నుంచి.
అవును,
అంటే మీరు దాదాపు చాలా గ్రౌండ్ వర్క్ చేశారు, చాలా పెద్ద ఎత్తున ప్రజల తరఫున పోరాటం చేశారు. ఎందుకని ప్రజలు ఆదరించలేకపోయారు?
ఆదరించలేని సందర్భం అంటే ఇప్పుడు
అంటే ఇక్కడ తప్పు జరిగింది అనేది మీరు ఏమైనా ఐడెంటిఫై చేయగలిగారా?
మేము ఇంకా ఏ విధమైనటువంటి ప్రజా సమస్య తీర్చలేదో, ఇంకా అంత పూర్తిగా తీర్చలేదేమో. అయిన తర్వాత ఇంకా ప్రజలలో ఇంకా మార్పుని తీసుకురావాల్సిన సందర్భం ఉన్నది కాబట్టి, ఎందుకంటే ఓటుకు నోటు ఇప్పుడు ఉన్నటువంటి సమస్య కాబట్టి బీఎస్పీ ఎప్పుడు ఓటుకు నోటు ఇయ్యదు. ఇప్పుడు మ్యాక్సిమంగా ఓటుకు నోటు తీసుకుంటున్నారు కాబట్టి ఈ మార్పు చెందుతుంది. ఇప్పుడు రాబోయే దినాలలో యువతరం కానివ్వండి, ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో కానివ్వండి, చదువుకున్న వాళ్ళు ఈరోజు నో ఓటుకి నోటు వ్యతిరేకత చూపిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ రాబోయే దినాలలో మలక్పేటలో కూడా ఒక ఎమ్మెల్యే గారు కాబోతున్నారు. అంటే నేనే కాకపోయినా అధిష్టానం ఏదైతే
అంటే మీరు అన్నట్టుగా ఇప్పుడు మలక్పేట అంటే వాళ్ళ యొక్క ఆధిపత్యం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాలు, కొన్ని దశాబ్దాల నుంచి తీసుకున్న వాళ్ళే ఉన్నారు. ఒకసారి ఎప్పుడో ఇంద్రసేనారెడ్డి గెలిచారు కాబట్టి మీరు ఇప్పుడు బీఎస్పీ పార్టీ వాళ్ళని కాదని ఇక్కడ జెండా పాతే అవకాశం ఉందా భవిష్యత్తులో అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఉన్నది, ఖచ్చితంగా. ఎందుకంటే ఏది మాత్రం అంటే బహుజన్ సమాజ్ పార్టీయే క్లియర్గా చెప్తుంది, మేమెంత మాకంత.
ఏ ఏ ధీమాతో చెప్తుంది?
ఇప్పుడు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, పేద అగ్రవర్ణాలు, బహుజన్ ఉన్నారండి.
మైనార్టీలు మీకెందుకు వేస్తారు ఓట్లు?
మైనారిటీ, క్రిస్టియన్ మైనారిటీలు ఉన్నారు. అయిన తర్వాత ముస్లిం మైనారిటీలు, ఎంఐఎంకి వ్యతిరేక మైనారిటీలు కూడా ఉన్నారు. ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ వైపు ఉన్నారు. మా పార్టీలో అనేక మంది మైనారిటీ సోదరులు కూడా ఉన్నారు బీఎస్పీలో. అలా అని బీ ఎంఐఎంకే పనిచేస్తారని లేదు. ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ రాబోయే దినాలలో మలక్పేటలో కూడా జెండా ఎగురుతుంది.
ఇప్పుడు ఒకవేళ మీ ఇప్పుడు దేశవ్యాప్తంగా పరిశీలిస్తే ఒకప్పుడు ఉత్తరప్రదేశ్లో కంటిన్యూస్గా అధికారంలో ఉన్న పార్టీ మీది.
నాలుగు సార్లు.
నాలుగు సార్లు మాయావతి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు నాలుగు వరుసగా గెలిచారు.
అవును,
అటువంటి పార్టీ ఇప్పుడు ఉనికి కోసం పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డదా అంటే ఏం చెప్తారు?
ఉనికి కోసం ఏం పోరాటం చేయట్లేదు.
ఉత్తరప్రదేశ్లో మీ ప్రభావం ఇప్పుడు అంత తగ్గిపోయింది కదా, ఒకప్పుడు ఉండేనేమో, ఉన్నది మనం మనం చూసినాం అందరం, అది గత చరిత్ర.
అవును,
ఇప్పుడు ఎందుకు తగ్గిపోయింది? ఇప్పుడు ఉనికి కోసం పోరాటం చేసే స్థితికి ఎందుకు వచ్చింది బీఎస్పీ అంటే?
ఉనికి కోసం పోరాటం ఏం చేయట్లేదండి. ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ ఉత్తరప్రదేశ్లో ఏదైతే నాలుగు సార్లు బయించి మాయావతి గారు ఉండే, ముఖ్యమంత్రి గారు ఉండేనో అదే ప్రభావం చూపిస్తున్నారు. కాకపోతే కుట్రబద్ధం, కుట్ర పొందడంలో ఈ రాజ ఈ రాజకీయ పార్టీలు ఉన్నాయి కదా కుట్రలు.
ఎవరు చేస్తున్నారు కుట్ర?
ఏం జరుగుతూ ఉన్నదంటే ఒక దళిత మహిళ, ఉక్కు మహిళ నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయితేనే దిశ దశ మార్చేసింది. ఇంకా రాబోయే దినాలలో కంటిన్యూ ముఖ్యమంత్రి అయితే మన కుట్రగతలు ఉన్నాయన్న ఆలోచన చేసి అన్ని పార్టీలు ఏకమయ్యి కుట్ర పొందినటువంటి సందర్భం.
అంటే ఇప్పుడు ఒకరు వేరే వాళ్ళ కుట్ర చేయడం వల్లనే మీరు ప్రభావం కోల్పోతున్నారు అని మీరు అనుకుంటున్నారు, కానీ ప్రజల్లో మీకు ఆదరణ ఉంది.
ఖచ్చితంగా ప్రజలలో ఆదరణ ఉన్నది. మీరు చూస్తూ ఉన్నారు, ఎందుకంటే ట్విట్టర్లో చూస్తూ ఉన్నారు అండ్ మీడియాలో చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మీడియా అంటే ఇక్కడ తెలుగు మీడియా కాదండి, నేషనల్ మీడియాలో చూడండి ఆ ప్రభావం ఏ విధంగా ఉందో మీరు చూస్తూనే ఉన్నారు. మొన్న రీసెంట్గా కూడా మాయావతి గారు ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఆ జనాలు ఆదరణ ఖచ్చితంగా ఉన్నదండి.
ఇక రాబోయే ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో కూడా ఎన్నికలు దగ్గర పడుతుంది.
అవును,
సో ఎట్లాంటి వ్యూహం అనుసరించబోతున్నారు గెలుపు కోసం సెంట్రల్ పార్టీ?
ఎట్లాంటి వ్యూహం అంటే నేను ఇందాకనే చెప్పిన పార్టీ మూమెంట్లలో మూమెంట్ కోసము సిద్ధంగా ఉన్నది. పార్టీలో ఉన్నటువంటి ప్రేమ అభిమానం కలిగిన ప్రతి నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త ఇంటింటికి వెళ్ళి ప్రచారంలో ముందుకెళ్తున్నారు. మాది మూమెంట్ కోసం మేము క్యాడర్లు నిర్మాణం చేసుకున్న సందర్భంలో మాకు ఇమీడియట్లీ తెలుస్తూ వస్తుంది.
ఎప్పటికీ క్యాడర్ను నిర్మాణం చేసుకుంటూనే పోతే మీరు ఎప్పుడు అధికారంలోకి వచ్చేది?
క్యాడర్ నిర్మాణం అంటే వినండి, క్యాడర్ నిర్మాణం అంటున్నా.
ఎప్పుడు?
క్యాడర్ నిర్మాణం ఉన్న క్యాడర్ని కాకుండా నూతనంగా వచ్చినటువంటి పద్దెనిమిది ఏళ్ళ దాటినటువంటి వాళ్లకు ఇప్పుడు ఉన్నటువంటి ఈ అలవాట్లు మార్చాలన్న ఆలోచన విధానంలో క్యాడర్ కొత్త నిర్మాణం చేస్తున్నాం తప్ప క్యాడర్ లేదు అని కాదు. ఇప్పుడు నూతనంగా ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు దాటంగానే ఏం చేస్తున్నారంటే ఆ డ్రగ్స్ అలవాటు అయిపోతున్నారు. ఈ ప్రభుత్వ ఏవైతే అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలే మందుకు బానిస చేస్తున్నారు, రకరకాల డబ్బుకు బానిస చేస్తున్నారు. కాబట్టి
సంక్షేమ పథకాలు ఇవ్వడం కోసం వాళ్ళు ఆ మద్యపానం అంటే ఎక్సైజ్ పాలసీ తీసుకొచ్చి అది చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఇది మీకు మీ పార్టీ ఎట్లా అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు కావాలంటారు, అటు ప్రభుత్వం మళ్ళీ అది చేస్తున్నారు అంటారు అనేది బయట వినిపిస్తుంది.
నేను ఏమంటున్నా అంటే సంక్షేమ పథకాలు రావాలి, రావద్దని మేము వ్యతిరేకించట్లేదు. సంక్షేమ పథకాలు ఖచ్చితంగా ఉండాలి. సంక్షేమ పథకాలతోటి ఒక వ్యక్తి జీవితం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఒక పర్సన్ జీవితం లేకపోతే ఎలా అంటే, మీరు సంక్షేమ పథకాల పేరు మీద మనుషులను బానిసలు చేసి మత్తు మత్తు వ్యాపారం మత్తులో నింపేసి వాళ్ళని బానిసలు చేస్తే కరెక్ట్ కాదు కదా. సంక్షేమ పథకం ఒక వ్యక్తి బాగు కోసం చేయాలి, మేము దానికి సిద్ధపడతాం. ఏ ప్రభుత్వం కూడా ఆ విధంగా చేసినది లేదు.
ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ కేసీఆర్ మీద సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించింది, సో దీన్ని బీఎస్పీ సమర్థిస్తుందా, వ్యతిరేకిస్తుందా? ఎందుకంటే మీరు గతంలో బిఎస్ బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవాలన్న ఆలోచనలో ఉన్నారు అనేది అప్పుడు ఆర్ఎస్ ప్రభ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏదైతే అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అలాంటి ప్రయత్నం జరిగిందా?
జరిగింది, జరిగింది
జరిగింది కదా. సో మీరు ఇప్పుడు దీన్ని సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా?
సమర్థిస్తాం. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద సిబిఐ ఎంక్వైరీలు, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళపైన సిబిఐ ఎంక్వైరీలు, ఇద్దరు తోడు దొంగలే. వాళ్ళ వాళ్ళపైన సిబిఐ ఎంక్వైరీలు ఖచ్చితంగా జరగాల్సిందే. నేను దాన్ని ఏమనడం లేదు, ఖచ్చితంగా జరగాల్సిందే. న్యాయం అనేది ఖచ్చితంగా జరగాలి.
ఫ్యూచర్లో ఇప్పుడు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఈ మూడు రాజకీయ ప్రధాన పార్టీ ప్రధాన రాజకీయ పార్టీలు తెలంగాణలో ఉన్నాయి. బీఎస్పీ ఎప్పుడు ఈ ఈ స్థానాల్లో నిలబడుతుంది ఒకటి రెండు మూడులో అని?
బీఎస్పీ స్థానాల్లో నిలబడుతుందంటే ఖచ్చితంగా వ్యూహం అయితే రచించినామండి. కొత్త రాష్ట్ర అధ్యక్షులు వచ్చారు, మా వ్యూహం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు రాబోయే దినాలలో ఈ లోకల్ బాడీ ఎన్నికల నుంచే మా ప్రభావం చూపిస్తుంది.
అంటే ఇప్పుడు మీకు అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులకు ఎంత పదవి కాలం? వన్ ఇయర్ వన్ ఇయర్ అని ఎక్కడ ఏం లేదు కదా.
లేదు,
అంటే ఈ మధ్య కాలంలో ఇద్దరు మార్చారు కదా, ఎందుకని?
ఇద్దరు ఏడ మారినాడు
మందా ప్రభాకర్ని మార్చారు, ఇప్పుడు కొత్త రీసెంట్గా ఇబ్రాహిం శేఖర్ వచ్చారు.
అయితే మందా ప్రభాకర్ గారి ఆరోగ్య పరిస్థితులు బాగలేక మాయావతి గారికి చెప్పడం జరిగితే మాయావతి గారు కొత్త రాష్ట్ర అధ్యక్షులు కావాలి కాబట్టి ఇబ్రాహిం శేఖర్ గారికి ఇచ్చారు. మారడం అంటే ఆరోగ్య పరిస్థితులు, మనిషి అనారోగ్యంతో ఉన్నారు కాబట్టి.
అంటే ఈ పార్టీని నడపలేని, ఈ పార్టీ ఎప్పటికీ ఇంతే అనే ఒకవేళ అలా ఉద్దేశంతో ఏమైనా రాజీనామా చేశారు?
లేదు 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 అని క్లియర్గా ట్విట్టర్లో కూడా పెట్టారు. నా పరిస్థితి, నా ఆర్థిక నా నా ఆరోగ్య పరిస్థితి, నా కుటుంబ పరిస్థితిలో నేను ఫ్రీ జర రెస్ట్ తీసుకోవాలి కాబట్టి నేను నా పదవిని నా స్వతహాగానే రాజీనామా చేస్తున్నాను, వేరే వాళ్ళకి ఇవ్వండి అని బైంజీ గారికి లేఖల రూపంలో ఇచ్చిన.
రమేష్ గారు ఎప్పుడు బీఎస్పీ పార్టీ అధ్యక్షులు ఏమైనా అవకాశం అయ్యే అవకాశం ఏమైనా ఉందా?
బైంజీ గారి నిర్ణయం
అంటే మీరు ఆ రేస్లో ఉంటారా?
బైంజీ గారి నిర్ణయం ఖచ్చితంగా. బహుజన్ సమాజ్ పార్టీలో కేవలం కొంతమందికి అని ఉంటుంది, కింది స్థాయి నుంచి. ఇప్పుడు మేము మేము మల మలక్పేట్ కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ నుంచి చేసుకుంటా ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ నుంచి హైదరాబాద్ లెవెల్ దాకా వచ్చినాం. ఆ విధంగానే బహుజన్ సమాజ్ పార్టీ చూస్తుంది. చెప్పలేం, బైంజీ గారి ఆదేశాల ప్రకారం అయితే మేము దానికి కూడా ఆమోదిస్తాం.
ఇప్పుడు రాబోయే ఎన్నికలు ఇంకొక మూడేళ్ళు ఉన్నాయి. ఇప్పటి నుంచి ఎలాంటి కార్యాచరణ తీసుకుంటున్నారు రేపు అధికారంలోకి రావడం కోసం?
మేము నిరంతరము అధికారంలో రావడానికే కార్యాచరణ చేస్తూనే ఉన్నాం, నిరంతరము వర్క్లోనే ఉన్నాం.
మీరు ఇక రాబోయే కాలంలో కూడా ఈ మలక్పేట నుంచి కంటెస్ట్ చేసే అవకాశం ఏమైనా ఉందా? లేదంటే పార్టీ నియోజకవర్గాలు ఏమైనా మారే అవకాశాలు ఉన్నాయా?
నియోజకవర్గాలు మారుతాయండి ఖచ్చితంగా. రాబోయే దినాల్లో నియోజకవర్గాలు మారుతాయి. మలక్పేట లేదు లేదు.
మీరు మీరు మార్చే అవకాశం ఏమైనా ఉందా? అంటే వాళ్ళు పునర్విభజన ఏదైతే జరిగితే అప్పుడు మారే అవకాశాలు ఉంటాయి. మీరేమన్నా మీకు మలక్పేట కాకుండా
ఇప్పుడు విషయం మీరు అడిగారు కాబట్టి విషయము మలక్పేట నుంచి పోటీలో నేనైతే సిద్ధంగానే ఉంటా. నా ప్లేస్లో బెటర్ ఇంకా బయంతి గారికి ఆలోచన వచ్చింది, రాష్ట్ర అధ్యక్షుల గారికి ఆలోచన వచ్చిందంటే ఖచ్చితంగా మేము కానీ ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ మలక్పేటలో పోటీ చేస్తూనే ఉంటాం,
పోటీ చేస్తారు. ఏంటంటే అందరూ పోటీ చేస్తారండి, పోటీ చేస్తారు కానీ ప్రభావం చూపించాలి కదా.
ఖచ్చితంగా చూపిస్తాం. దానికి మేము సిద్ధంగానే ఉన్నాం.
మీకు గత గత ఎన్నికల్లో ఎన్ని ఓట్లు వచ్చినాయండి?
గత ఎన్నికలలో ఐదు వేల ఓట్లు వచ్చింది.
అది ఫిఫ్టీ థౌజండ్ ఓట్స్ వరకు పెరిగినప్పుడు మీరు ప్రభావం చూపించినారు.
ఇప్పుడు మేము గతంలో ఎన్నికల గత ఎన్నికలలో టూ టైమ్స్ పోటీ చేసినామండి. గత ఎన్నికలలో ప్రయత్నం చేస్తే కొన్ని ఓట్స్ ఈ కొన్ని ఓట్స్ పెరగడమే జరుగుతున్నాయి కానీ తరగడం జరగట్లేదు. మేము చూస్తున్నాము.
మీరు గత ఎన్నికల్లో అన్ని స్థానాలకు అభ్యర్థులను పెట్టారా?
అవునండి,
ఎంపీ కావచ్చు, అటు ఎమ్మెల్యే క్యాండిడేట్,
అవును. ఎంపీకి కూడా పెట్టిన హైదరాబాద్ ఇంక్లూడింగ్ హైదరాబాద్తో కూడా పోటీ చేసినాం ఎంపీకి.
కానీ ఎక్కడ పెద్ద ప్రభావం చూపింది లేదు.
ప్రభావం అంటే ఇక నడుస్తున్నాము.
సో మొత్తంగా బీఎస్పీ తెలంగాణ పార్టీని ఆర్ఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వల్లే కొంత ఫేమ్ వచ్చింది, ఆయన వల్లే మొత్తం ఉన్న పరిస్థితి ఏర్పడిందంటే ఏం ఒప్పుకుంటారా?
చాలా రాంగ్ విషయం అండి అది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు రాకముందు పార్టీ లేదా అండి? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రాకముందు రెండు ఎమ్మెల్యేలు ఉండండి మాకు, ఇంద్రకరణ్ రెడ్డి గారు, కోనేరు కోనప్ప గారు.
ఎస్. మళ్ళీ ఇప్పుడు కోనేరు కోనప్ప ఇప్పుడు బిఆర్ బీఎస్పీలో ఉన్నట్టు ఉంది కదా,
లేదండి కాంగ్రెస్లో. ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రాకముందటి నుంచే ఇద్దరు ఎమ్మెల్యేలు బీఎస్పీ నుంచి గెలిచి వేరే పార్టీలోకి వెళ్ళారు. అంటే బీఎస్పీ ప్రభావం ఆర్ఎస్ ఆర్ఎస్పీ వచ్చినంత మాత్రం మరి తెలంగాణకి ఎందుకు పరిమితం?
అది ఉత్తర తెలంగాణకు మాత్రమే పరిమితం.
తెలంగాణ
ఆ రెండు గెలిచినవి కూడా అక్కడి నుంచే కదా. ఒకటి ఇంద్రకరణ్ రెడ్డి ఆదిలాబాద్, ఇంకొకటి నిజామాబాద్ అక్కడే ఆ ఏరియాలో ఉంది.
ఎక్కడి నుంచి అది అవునండి.
సో ఉత్తర తెలంగాణలో మాత్రమే అంతో కొంత ప్రభావం చూపగలుగుతుంది, కానీ హైదరాబాద్ కావచ్చు, అటు దక్షిణ తెలంగాణ.
ఎందుకంటే ఇప్పుడు గతంలో మన మల్రెడ్డి రంగారెడ్డి గారు ఇబ్రాహీంపట్నం నుంచి టికెట్ తీసుకున్నారు, ఆల్మోస్ట్ విన్నర్ అని చూపించారు. బీఎస్పీ నుంచి విన్ను పర్సన్. కాకపోతే ఈ అవకతవకలు ఏం జరిగినాయో తెలియదు కానీ ఆల్మోస్ట్ రోలింగ్ కూడా వచ్చింది. బహుజన్ సమాజ్ పార్టీ నుంచి గెలిచిన వ్యక్తి ఆయన మల్రెడ్డి రంగారెడ్డి గారు అని వచ్చింది. ఉత్తర ఉత్తరప్రదేశ్ ఇక్కడ ఏముంది, మన ఇబ్రాహీంపట్నం లోకల్ చూస్తున్నాంగా.
ఫైనల్గా చెప్పండి, రాబోయే ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో బీఎస్పీ ఎలాంటి కార్యక్రమాలు తీసుకోబోతుంది ప్రజల కోసం కావచ్చు, మీ అధికారం కోసం కావచ్చు, అంటే రమేష్ ఏం చెప్తాడు?
బీఎస్పీ రాబోయే అధికారం కోసము, ప్రజల అభివృద్ధి కోసం ఖచ్చితంగా మేము మా జనాలని మేమెంత మాకెంత అనే ఆ నినాదం ఏదైతే ఉందో ఖచ్చితంగా మా యొక్క బహుజన్ సమాజ్ పార్టీ నిర్ణయము రాష్ట్ర అధ్యక్షులు తీసుకొని ఆల్రెడీ ఉన్నారు. మేము రీసెంట్గా మొన్ననే కలిసి మాట్లాడుతున్న సందర్భంలో ఈ కొత్త ఎన్నికలలో లోకల్ బాడీ ఎన్నికలలో వ్యూహం ఆల్రెడీ రచించేశాము. మేము సిద్ధంగా ఉన్నాం. నూట యాభై డివిజన్లలో నూట యాభై డివిజన్లకు మేము పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇంకా మీరు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అంటారా, ఇంకా రాబోయే దినాల్లో చాలా సమయం ఉంది కాబట్టి దాని గురించి ఇంకోసారి మాట్లాడుకుందాం. లోకల్ బాడీలో మాత్రం ఖచ్చితంగా నూట యాభై డివిజన్లకు నూట యాభై డివిజన్లు సర్పంచులు ఖచ్చితంగా పోటీ చేయబోతున్నాయి. బహుజన్ సమాజ్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చి మేయర్ని కూడా కూర్చోబెట్టే సత్తా చూపిస్తాము. ఖచ్చితంగా ఇదే మేయర్ని కూర్చోబెట్టి ఇదే ఇంటర్వ్యూ మేము మళ్ళీ ఒకసారి ఇస్తామండి.
Thank you thank you అండి, thank you very much.
Thank you.
ఏదైతే రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లు కావచ్చు, పంచాయతీరాజ్ మున్సిపల్ ఎలక్షన్లు కావచ్చు, వీటిల్లో బీఎస్పీ గట్టి ప్రభావం అనేది చూపుతుంది. మేము మేయర్ అవసరమైతే మేయర్ పీఠాన్ని కూడా కైవసం చేసుకునే స్థాయిలో ఉంటామని అయితే రమేష్ చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా మా పార్టీ తెలంగాణ వ్యాప్తంగా పునర్నిర్మించే పనిలో ఉంది. క్యాడర్ని పెద్ద ఎత్తున తయారు చేస్తున్నాము. సో రాబోయే ఎన్నికలకైతే మేము సంసిద్ధంగా ఉన్నామని అయితే రమేష్ చెప్తున్న పరిస్థితి. చూస్తూనే ఉండండి Mahi media.
Fit Hunt, fight for fitness, gym, cardio, weight loss, strength, free weights, spinning, team, Indian club, Indian club bell training అన్నీ ఒకే చోట. మీ ఫిట్నెస్ ప్రయాణం మొదలయ్యేది ఇక్కడే. సుష్మా థియేటర్ దగ్గర, వనస్థలిపురం, హైదరాబాద్. మా phone number eight triple five zero six two double nine three.